నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అస్సాంలో ఒకట అక్రమంగా ప్రవేశించారని 7 రోహింగ్యాలను కాచార్ జిల్లాలోని కటిగోరా ప్రాంతంలో అస్సాం పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే మీరేమనుకుంటున్నారు, అస్సాంలోకి రోహింగ్యాలు అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చుంటారు అనుకుంటున్నారు కదా? కాదండి బాబు, వీళ్ళంతా హైదరాబాద్ నుంచి వెళ్ళారట. అదేంటి హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళు రోహింగ్యాలు ఎలా అవుతారమ్మా? కాస్తైనా నీకు దిమాకుందా? భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా జీవించవచ్చు కదా అంటే అసలు కథ అక్కడే ఉంది. అక్రమంగా రోహింగ్యాలు భారతదేశంలోకి ప్రవేశించిన తర్వాత హైదరాబాద్లో తిష్టేసుకొని కూర్చున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో పని దొరక్కపోయేసరికి అస్సాంకి వెళ్ళిండ్రు. ఆడ రోహింగ్యాలను ఏరివేస్తోంది Assam CM Himanta Biswa ప్రభుత్వం. వెంటనే పట్టుకొని అరెస్టు చేసిండ్రు. మన హైదరాబాద్లో ఇలాంటి వాళ్ళు బొచ్చడు మంది ఉన్నా అరెస్టు చేసేంత సీను లేదు. ఇక లకీచిరా ప్రాంతంలో స్థానికులు గుర్తించిన ఈ బృందంలో మహిళలు, పిల్లలతో కలిపి 11 మంది ఉన్నారు. స్థానికులు వీరి అనుమానాస్పద కదలికల్ని గుర్తించి వారి గుర్తింపు గురించి ఆరా తీశారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. కానీ వారు వారి గుర్తింపును ఇవ్వలేదు. దాంతో స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. గుర్మా పోలీస్ స్టేషన్ బృందం సంఘటన స్థలానికి చేరుకొని రోహింగ్యాలను అదుపులోకి తీసుకుంది. ఈ బృందం గత 5 సంవత్సరాలుగా హైదరాబాద్లో నివసిస్తుందని, అక్కడే ఒక ఫ్యాక్టరీ కార్మికులుగా పనిచేస్తుందని విచారణలో భాగంగా కాచార్ పోలీస్ వర్గాలు తెలిపాయి. హైదరాబాద్కు వచ్చి 5 సంవత్సరాలు ఇక్కడే ఉంటూ ఇక్కడ ఫ్యాక్టరీలో కూడా కార్మికులుగా పనిచేసినా ఈడున్న పోలీసులు పట్టుకోలేదు. ఆ ఫ్యాక్టరీ ఓనర్ అసలు వీళ్ళు ఎక్కడోళ్ళు అని తెలుసుకోకుండా ఉద్యోగాలు ఇచ్చేసిండు. అంటే మన దగ్గర సెక్యూరిటీ ఎంత స్ట్రాంగ్గా ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. 2020లో భారత్లోకి ప్రవేశించి స్థానిక అధికారి సహాయంతో నకిలీ ఇండియన్ ఐడీలను పొందారని పోలీసుల విచారణలో తేలింది. ప్రభుత్వం ఇటీవల చొరబాటుదారులపై చేపట్టిన చర్యలను చూసి హైదరాబాద్ నుంచి పారిపోయి అస్సాం చేరిండ్రు. అస్సాంలో ఉందెవరు? హిమంత బిశ్వశర్మ. యోగి ఆదిత్యనాథ్కి డూబు ఏరేస్తండి ఒక్కొక్కలని. అట్లా అక్కడికి వెళ్తే ఇక్కడ ఉంటేనైనా పట్టుకోవడం కష్టమయ్యేదేమో కానీ ఆడికి పోయి అనవసరంగా ఇరుక్కున్నాం, రోహింగ్యా గ్రూప్ మేము అని అంగీకరించిందట. వారు కాచర్ సరిహద్దు ద్వారా బంగ్లాదేశ్కి తిరిగి వెళ్లాలని అనుకున్నారు. రోహింగ్యాలను బంగ్లాదేశ్కి తిరిగి పంపడానికి బీఎస్ఎఫ్కు అప్పగించమన్నారు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఇటీవల అస్సాం నుంచి ఇప్పటివరకు 3,300 మందికి పైగా అక్రమ చొరబాటుదారులను బహిష్కరించారు. శభాష్ హిమంత బిశ్వశర్మ గారు. మరి రేవంత్ రెడ్డి సార్, మన స్టేట్ నుంచి ఎంతమంది రోహింగ్యాలను తరిమేసిండ్రు? ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ అక్రమ ఐడీలతోటి? అంటే ఈ దిశగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు పని చేయట్లేదు అనేది ఒక డౌట్. అంటే అస్సాంలో, యూపీలో, మధ్యప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో ఇలా అక్రమ రోహింగ్యాలపై ఉక్కుపాదం మోపుతూ బంగ్లాదేశ్కి చెల్ జావ్ అంటుంటే తెలంగాణ నుంచి ఎంతమందిని పంపించాం, ఆ దిశగా ప్రభుత్వం ఎన్ని అడుగులేసింది అని తెలుసుకుందాం అనే ఒక క్యూరియాసిటీతో అడుగుతున్నాం. ఎంతమంది వెళ్ళుంటారు ఇప్పటిదాకా? మనలో మన మాట ఒకసారి చెప్పండి. ఏ ఊరుకో అక్క, ఈ నుంచి పంపించేంత సీన్ ఉందా? ఇప్పుడు ఓల్డ్ సిటీ ఎతికినా ఈ వేలల్లో దొరుకుతారు. గంత సీన్ లేదంటే గది కూడా నిజమే కావచ్చులే. గా ఓటు బ్యాంక్ కోసం పరితపించేటోళ్ళు వాళ్ళని ఎట్లా పంపిస్తారు అని కూడా చాలా మంది డౌట్లు పడుతున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.